హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rama Gaddam Sarees. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. త్వరగా త్వరగా మనం త్రీ కే సబ్స్క్రైబర్స్ అవుతారు. కంపల్సరీగా టూ గివ్ అవేస్ ఉంటాయండి. ఈ రోజు అయితే చూపించే శారీస్ ఏంటి, ఆరెంజ్ కట్టుకున్నారు, మళ్ళీ ఆరెంజే చూపిస్తున్నారు అనుకుంటున్నారు. ఇవి కూడా మంచిగా మంచిగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. డ్రై వాష్ చేసుకోవాలండి. Only twelve ninety nine ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా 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 బాగున్నాయి. మనకి దీనికి సపరేట్ పళ్ళు పాటు అట్లా ఏమి ఉండదు, ఓన్లీ ట్యాజిల్స్ మాత్రమే వస్తాయి. మనకి బ్లౌజ్ కూడా సేమ్ వస్తుందండి. శారీ అంతా ఇలాగే వస్తుంది, బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది. ఇందులో త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చిందే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసేయండి. ఫ్లవర్స్ అయితే ఇలా వస్తాయండి. మీకు నచ్చిందా వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇందులో రెడ్ ఉంది, పర్పుల్ ఉంది, ఆరెంజ్ ఉందండి. మీకు ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసేయండి. సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయండి. చాలా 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 బాగున్నాయి. విస్కో జార్జెట్ శారీస్ అండి. చాలా రా మ్యాంగో అని చెప్పొచ్చండి, అలా కూడా ఉన్నాయి. అంత స్మూత్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగున్నాయి. Only twelve ninety nine ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిందా వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine seven zero one zero four three eight three five. ఈ నెంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది, మీరు ఏదైనా చేయొచ్చండి. Thank you for watching.